హలో అండి, అందరికీ నమస్కారం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కొత్త పెన్షన్లకు అలాగే ప్రస్తుతం రెగ్యులర్గా తీసుకుంటున్నటువంటి పెన్షన్లకు సంబంధించి తనిఖీలు అనేటువంటివి అయితే నిర్వహించబోతున్నారనమాట రేపటి రోజు నుంచి. సో వాటికి సంబంధించి కంప్లీట్ వివరాల గురించి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు వచ్చేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసినట్లయితే యూట్యూబ్ ఈ వీడియోని రీచ్ అయితే చేస్తుంది అందరికీ కూడా, అందువల్ల లైక్ చేయమంటున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇక మనకు తాజాగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలామంది కూడా అనర్హులు, అంటే అర్హత లేనటువంటి వాళ్ళు వివిధ రకాల పెన్షన్లు అనేటువంటివి అయితే పొందుతూ ఉన్నట్లు ప్రభుత్వ అధికారులు గుర్తించగా దానికంటూ ప్రత్యేకించి తనిఖీలు అనేటువంటివి అయితే చేయబోతున్నారనమాట. ఇదివరకే మనకు చాలాసార్లు అయితే ఈ పెన్షన్ల తనిఖీలు అనేటువంటివి అయితే చేశారు. ఇంచుమించుగా 2 నుంచి 3 లక్షల వరకు అయితే ఆల్రెడీ కూడా తొలగించేశారనమాట లిస్టులో నుంచి. బట్ మళ్ళా కూడా మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్స్ అనేటువంటిది చేయబోతున్నారు. ఎందుకు అని మరలా కూడా మనకు ఈ యొక్క అనర్హులు పెన్షన్స్ అనేటువంటిది తీసుకుంటున్నారనే ఉద్దేశంతో ఆరోపణలు రావడంతో ఈ పెన్షన్లకు సంబంధించిన తనిఖీలు అనేటువంటివి నిర్వహించబోతున్నారు. ఇది ఏ విధంగా నిర్వహిస్తారు, మీరు ఏమేమి జెరాక్స్లు అనేటువంటివి అంటే ఏమేమి పత్రాలు అయితే మీరంతా కూడా తీసుకువెళ్ళాలి, ఎక్కడ ఈ యొక్క తనిఖీలు అనేటువంటివి చేస్తారు, ఆ డీటెయిల్స్ గురించి అయితే వన్ బై వన్ మీకు అంతా కూడా చెప్తాను. ఓకేనా? ఎవరెవరిని తొలగించే అవకాశం అయితే ఉండొచ్చు, దీని మీద కూడా మీకు ఫుల్ క్లారిటీ అయితే ఇస్తానన్నమాట. సో ఇక పాయింట్స్ వైజ్గా తెలుసుకుందాము. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, మనకు ఒక చిన్న ప్రమోషన్ అయితే ఒకటి రావడం జరిగింది. శ్రీ గాయత్రి పోలేరమ్మ తల్లి జ్యోతిష ఆలయం అండి. సో ఇప్పటి వరకు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే వెంటనే గురూజీ గారికి కాల్ చేసి మీ సమస్యలను అయితే తీర్చుకోండి. సో మీ యొక్క జాతకం రీత్యా జరిగింది, జరుగుతుంది, జరగబోయేది మీ ప్రతి సమస్యకి కూడా గురూజీ గారు పరిష్కారం అయితే చెప్తారనమాట. అన్ని విషయాలు కూడా ఫోన్ ద్వారానే స్వయంగా జ్యోతిష్యం అయితే చెప్తారు. సో ధన సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే ప్రేమ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి 9959050568 నెంబర్ కాల్ చేసి మీ సమస్యలు అయితే నమ్మకంతో పరిష్కరించుకోండి. టైంపాస్కి అయితే కాల్ చేయొద్దు. ఇక వివరాల్లోకి వచ్చి చూసుకున్నట్లయితే మనకు రేపటి నుంచి అయితే ఈ తనిఖీలు అనేటువంటివి అయితే స్టార్ట్ చేయబోతున్నారనమాట. ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల తనిఖీలు అనేటువంటివి చేపట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క దివ్యాంగులు అలాగే ఇతర కేటగిరీల్లో అనర్హులు లబ్ధి పొందుతున్నారని ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వము ఈ మేరకు సిద్ధమైతే అయింది. సో తొలి విడతలో ఒక్కో గ్రామం వార్డు సచివాలయ పరిధిలో లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి మనకు రేపు ఎల్లుండి అధికారులు ఈ యొక్క సర్వే అయితే చేయబోతున్నారనమాట, వెరిఫికేషన్స్ అనేటువంటిది.
ఇందుకోసం మనకు పక్క మండలానికి చెందినటువంటి సిబ్బందిని నియమించనుంది. ఒక్కో బృందం వచ్చి 40 పెన్షన్లకైతే ఇవ్వబోతున్నారు అనమాట. ఓకేనా? అంటే ఒక్కొక్క టీంకి 40 పెన్షన్లు అయితే ఇస్తారనమాట. ఆ 40 పెన్షన్లు వాళ్ళైతే పూర్తి చేసుకోవాలి. సో వాళ్ళంతటా వాళ్ళే స్వయంగా మీ ఇంటి దగ్గరకు వచ్చి ఫిజికల్గా ఈ యొక్క వెరిఫికేషన్ అనేటువంటిది అయితే చేస్తారనమాట. ఓకేనా? మీరు ఆ పెన్షన్కు ఎలిజిబులా కాదా, ఓకేనా? ఒకవేళ వికలాంగులు అయినట్లయితే వాళ్ళు ఫిజికల్గా వచ్చి చూస్తారు. వాళ్ళకి యాప్ కూడా ఒకటి ఇవ్వటం అయితే జరిగిందనమాట. ఈ యొక్క సెర్ప్ బృందం. ఓకేనా? కొత్త యాప్ ఒకటి బిల్డ్ చేసి అయితే ఇచ్చింది. ఆ యాప్లో మీరు యొక్క వికలాంగతనం కలిగి ఉన్నారా లేదా అని మనకు ఆ ఫోటో తీసి అయితే ఆ యాప్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. దానితో పాటుగా మీ దగ్గర ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేదా అనే దాని మీద కూడా వాళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ కూడా స్కాన్ చేసుకొని ఆ యాప్లో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? దాని ద్వారా మీరైతే నిర్ధారణ అవుతారు ఆ పెన్షన్కి ఎలిజిబుల్లా కారని. సో ఈ నేపథ్యంలో వెంటనే అయితే బయటపడిపోతుంది అనమాట దొంగ పెన్షన్స్ ఎవరు తీసుకుంటున్నారు ఆ వచ్చేసి మొత్తం కూడా. ఓకేనా? సో ఈ విధంగా మనకు రేపటి నుంచి అధికారులు అయితే మీ ఇంటి దగ్గరకు వస్తారు. మీ గ్రామ పరిధిలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ అధికారులు అయితే రారండి. పక్క మండలానికి చెందినటువంటి వాళ్ళు మీ గ్రామంలో వస్తారు, మీ గ్రామం చెందినటువంటి వాళ్ళు పక్క మండలాలకైతే వెళ్తారు. ఓకేనా? సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఉండండి ఇళ్ళ దగ్గరే, ఈ యొక్క వెరిఫికేషన్స్ అనేటువంటిది చేసుకోండి. ఖచ్చితంగా ఈ వెరిఫికేషన్స్ అనేటువంటి చేసుకోవాలి. ఈ వెరిఫికేషన్స్ చేసుకుంటేనే రేపు జనవరి నెలకు మీరు ఎలిజిబుల్ అయితే అవుతారు. ఎలిజిబుల్ లిస్ట్లో మీ నేమ్ అయితే ఉంటుంది. ఈ రెగ్యులర్ పెన్షన్ల దారులకైతే చెప్తున్నాను. ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోండి. ఇదిలా ఉండగా ఇక దీని తర్వాత మనకు ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన తనిఖీలు సేమ్ యాజ్ it ఈజ్గా ఇదే విధంగా అయితే మనకు చేస్తారనమాట. ఓకేనా? ఈసారి మనకు ఎట్లేదన్నా దొంగ పెన్షన్లు తీసుకోకుండా చేయాలని కట్టుదిట్టం చేస్తుంది ప్రభుత్వం మనకు. అందుకొరకైతే కొత్తగా పెన్షన్స్కి అప్లై చేసుకోవడానికి కూడా ఇదే విధానంలో తనిఖీలు అనేటువంటివి అయితే చేయబోతున్నది. సో మీరంతా కూడా అన్ని పర్ఫెక్ట్గా పెట్టుకోనండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పున్నాను నేను, ఏమేమి డాక్యుమెంట్స్ అనేటువంటి అవసరం అవుతాయి అనే విధానం గురించి. సో లేదు అనుకుంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఎప్పటికప్పుడు పెన్షన్లకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా సో ఈ విధంగా అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను అనమాట డైలీ కూడా. సో మీరు ఒకసారి వెళ్ళి చూడండి గ్రూప్లోకి, నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ప్రొవైడ్ చేస్తాను. మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషనే అప్డేట్ చేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అయితే అయిపోండి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా.